మిత్రులారా అందరికీ నమస్కారం. S News న్యూస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులకు కూడా షేర్ చేయండి, ఆదరించండి. అలాగే ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు ఒక బీసీ వాదాన్ని ఎత్తుకున్నటువంటి ఒక మనిషి ఎవరైనా ఉన్నారు అని అంటే ఆర్ కృష్ణయ్య గారు. బీసీల కోసం ఎల్లలేని కృషి చేసి బీసీల కోసం చట్టసభలలో వినిపించినటువంటి వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు. ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభను కూడా ఈరోజు తృణోత్పాయంగా రిజైన్ చేసి బీసీల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి. అయితే కొన్ని సమయాలలో ఆయనను చూసినప్పుడు చాలా ఆనందంగా అనిపించేది బీసీల కోసం మాట్లాడుతున్నప్పుడు. కానీ నిన్న చూస్తున్న సమయంలో, నిన్న కొన్ని వీడియోలలో చూస్తూ ఉంటే ఆర్ కృష్ణయ్య గారు ఆయన ముఖంలో ఎక్కడ లేని కళ కనిపించింది. ఏంటంటే బీసీలకు రాజ్యాధికారం రాబోతుంది, నా కళ సహకారం కాబోతుంది. ఇది నిన్న ఆర్ కృష్ణయ్య గారి ముఖంలో చూసినటువంటి ఒక సంతోషం. అదేవిధంగా బీసీల కోసం ఏ రాజకీయ నాయకుడు మాట్లాడనటువంటి స్టేజ్ల మీద కూడా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడారు. ఎన్నో రోజుల నుంచి బీసీలకు రాజ్యాధికారం కావాలని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు స్టేజీల మీద మాట్లాడారు, ప్రజా సంఘాలలో మాట్లాడారు. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే 60 నుంచి 70% సీట్లు బీసీలకే ఇస్తామని అన్నారు. ఆయన అన్న మాట మీద 60 నుంచి 70% బీసీలకే సీట్లను కేటాయించారు. కానీ ఆ రోజు మన బీసీలే 60 నుంచి 70% ఇచ్చినటువంటి సీట్లల్లో మన బీసీలే మన వాళ్లకు ఓట్లు వేయలేకపోయారు. ఇదే సంగారెడ్డి నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే బీసీలు మనమెంతో మాకంత అని చెప్పి పోరాడుతూ ఉన్నాం. ఇప్పుడు బయటకు వచ్చినాం, పోరాడుతున్నాం, మేమెంతో మాకంత కావాలని అంటున్నాం. ఇప్పుడు వచ్చే జనరల్ బాడీ ఎలక్షన్లలో కూడా సర్పంచులుగా, ఎంపీపీలుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా మా స్థానాలని మాకు ఇవ్వాలని చెప్పి వాదాన్ని గట్టిగా వినిపిస్తూ ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే కొన్ని పార్టీల జెండాలు బీసీలు మోసిర్రు. కొన్ని పార్టీలు అంటే ఏవి? ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పార్టీల జెండాలు మోసినాం, జిందాబాదులు కొట్టినాం, జేజేలు పలికినాం. ఇక మీద మన మిగిలిన జెండా ఒకటే ఒక జెండా, అది బీసీ ఎజెండా. ఇప్పటి వరకు వాళ్ళు కొట్టిన జెండాలు ఎజెండాలు బందీగా. ఇప్పుడు మనం చేయాల్సింది ఏదన్నా ఉంది అని అంటే అది బీసీల కోసము మాత్రమే, బీసీ ఎజెండా మాత్రమే. బీసీలకు రాజ్యాధికారం కావాలనే దిశగా మనం ఎప్పుడైతే పోరాటం స్టార్ట్ చేసినామో, మరి అప్పుడు మనం ఎత్తుకోవాల్సిన జెండా కూడా బీసీ జెండా అయ్యే ఉండాలి కదా, బీసీ వాదం అయ్యే ఉండాలి కదా, బీసీల కోసమే అయి ఉండాలి కదా. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీసీలంతా కూడా రేపు వచ్చే జనరల్ బాడీ ఎలక్షన్లలో ప్రతి స్థానంలో కూడా బీసీ పోటీ చేయాలి. అక్కడ పోటీ చేసేటటువంటి బీసీకి అక్కడ ఉన్న ప్రాంత ప్రజలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వాళ్ళని గెలిపించుకోవాలి. చట్టసభలలో మనం ఉండాలి. అదేవిధంగా కొన్ని చట్టాలను అమలు చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు ఉపాధి హామీ చట్టం, అటవీ శాఖ చట్టం, విద్యా చట్టం, సమాచార హక్కు చట్టం. ఇక ఈ చట్టాలలో ఏ చట్టాన్ని కూడా అమలు పరిచినట్టు ఇప్పటికీ కనిపిస్తలేదు, వినిపిస్తలేదు. అయితే ఈ విద్యా చట్టం అయితే పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, అది మనందరికీ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళను చూస్తే విద్యా చట్టం ఎంత బాగా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా సమాచార హక్కు చట్టం, ఇదే సమాచార హక్కు చట్టం కింద 2005లో సమాచార హక్కు చట్టాన్ని రూపొందించారు. ఆ రూపొందించిన తర్వాత ప్రైవేట్ స్కూళ్ళల్లో 25% ఉచిత విద్య కల్పించాలి పేద పిల్లలకి అని చెప్పి ఒక చట్టం ఉంది. అయితే ఆ చట్టం కింద ఇక్కడ సంగారెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి స్కూళ్ళు కానీ, సంగారెడ్డి డిస్టిక్లో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ కానీ, ఎన్ని స్కూళ్ళల్లో 25% విద్యని అమలు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఆర్టీఐ పెట్టడం జరిగింది. అది నేనే పెట్టిన ఆర్టీఐ పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఆ ఆర్టీఐ మీద ఏ అధికారి కానీ స్పందించలే. అది ఎంఆర్ఓ కావచ్చు, ఎంఈఓ కావచ్చు, లేదంటే డిఈఓ కావచ్చు, ఏ అధికారి కూడా స్పందించలే. నేనే 2-3 సార్లు పోయి ఆ అధికారుల దగ్గరికి, సార్ నేను ఈ సమాచారం అడిగినా సార్ నాకు ఇవ్వలేదు, ఈ సమాచారాన్ని అడగడం కూడా నేను ఒక 6 మంత్స్ నుంచి అడుగుతా ఉన్నా, ఈ సమాచారాన్ని మీకు ఒక లెటర్ ద్వారా కూడా మీకు ఇచ్చాను సార్, నాకు ఈ సమాచారాన్ని ఇవ్వండి అని అడిగితే, ఏమవుతుందా పెట్టినవు, సమాచార హక్కు చట్టం కింద పెట్టినవు, పెడితే ఏమవుతుంది, ఏమన్నా అయినప్పుడు, లేదంటే ఎవరైనా క్వశ్చన్ చేసినప్పుడు, లేదంటే ఇంకెవరైనా అధికారులు అడిగినప్పుడు చూద్దాం. కానీ అదేదన్నా అయ్యేడుంటే అవుతుంది, పోయేడుంటే పోతుంది, దాని గురించి అప్పుడే ఆలోచన చేద్దాం, దాని గురించి ఇప్పుడు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, చూద్దాం ఇస్తాం అంతే తప్ప ఇప్పటి వరకు ఒక సర్టిఫైడ్ కాపీ ఇచ్చినట్టయితే ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే పెట్టింది నేనే కాబట్టి నేనే అడిగిన, నాకే వాళ్ళు అట్లా చెప్పారు. ఇక్కడ ఉన్నత అధికారులు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అదే విషయంలో స్కూళ్ళల్లోకి వెళ్ళి ప్రశ్నిస్తే వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు అని అంటే, నువ్వేమని చెప్పుకుంటావు చెప్పుకోపో, ఉన్నతాధికారులు, డిస్ట్రిక్ట్ స్థాయి అధికారులే పట్టించుకోకపోతే మరి స్కూళ్ళల్లో వెళ్ళి మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తారు? అదే చెప్తారు, నువ్వేమని చెప్పుకుంటావో చెప్పుకోపో. ఇదే మాట వినిపిస్తూ ఉంది ఇక్కడ కూడా. అదేవిధంగా బీసీలు చైతన్యవంతం కావాలి. బీసీలు కూడా ఇంతకుముందు చెప్పినట్టుగానే జనరల్ బాడీ ఎలక్షన్లలో అన్ని స్థానాలలో, అన్ని ప్రాంతాలలో, అన్ని స్థానాలలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఇక విషయం అయితే గట్టిగా చెప్పాలనుకున్నా, అందరు కూడా సన్నద్ధం కండి, సిద్ధం కండి. ఈ ఎన్నికలలో బీసీల సత్తా చాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నమస్కారం.